హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ ఒకటో తేదీ నుంచి పంపిణీ చేయబోతున్న రేషన్ సరుకుల పంపిణీతో పాటు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కొన్ని ఆప్షన్లు అనేది మార్పులు చేర్పులు చేసినట్లు నిన్నటి రోజున పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎన్ని రేషన్ కార్డులకు అప్లై అనేది చేసుకోవడం జరిగింది, ఎన్ని అప్రూవల్ అనేది రావడం జరిగింది, అలాగే రేషన్ కార్డులకు సంబంధించి రిజిస్ట్రేషన్ సమయంలో కొన్ని సమస్యలు అనేది ఎదురనేది అవుతున్నట్లు వీటిని పరిష్కారం కోసం ఆప్షన్లో మార్పులు చేసినట్లయితే తెలియజేశారు. అలాగే జూన్ ఒకటో తేదీ నుంచి పంపిణీ చేస్తున్న రేషన్ సరుకుల పంపిణీలో కూడా కొన్ని మార్పులు చేర్పులు చేసినట్లు, ఏ సమయంలో వెళ్లి తీసుకోవాలో కూడా దీనికి సంబంధించిన టైమింగ్ కూడా ఇవ్వడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి అప్డేట్ తో పాటు కొన్ని సమస్యలకు సంబంధించిన పరిష్కారాలు కూడా నేను మీకైతే తెలియజేస్తాను. అంటే ఎవరైనా సరే కుటుంబంలో ఉద్యోగాలు చేస్తున్న వారిని ఏ విధంగా తొలగించుకోవాలో కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడంతో పాటు మనకు వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఇచ్చాను. ఇందులో కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎటువంటి అప్డేట్ అనేది వచ్చిన వెంటనే నేను మీకు ఇందులో అప్డేట్ అయితే ఇస్తూ ఉన్నాను. నేను అంటే యూట్యూబ్ లో వీడియో అనేది చేయడానికన్నా ముందుగానే ఇందులో నేను మీకు షార్ట్ అప్డేట్స్ నేను మీకు అయితే ఇస్తున్నాను. తప్పనిసరిగా వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. ఇకపోతే రెండోది ఏమిటంటే, ఆన్లైన్ లో మీరు తక్కువ ధరకే షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే, అది కూడా వంద రూపాయల లోపల ఎవరైతే షాపింగ్ చేయాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించి కొన్ని లింక్స్ నేనైతే ఇస్తూ ఉంటాను. ఇది లింక్ అనేది ఇచ్చిన వెంటనే రెండు మూడు నిమిషాల్లో కనుక మీరు బుక్ చేసుకున్నట్లయితే మీకు ప్రోడక్ట్ అనేది బుక్ అనేది అయిపోతుంది. చాలా మంది అయితే ఈ యొక్క లింక్స్ అయితే ఫాలో అనేది అవుతూ ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్కరు అయితే బుక్ చేసుకుంటున్నారు. మీరు కూడా ఫాలో అనేది అవ్వండి. ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఒక్కొక్క ప్రోడక్ట్ అనేది ఎంత ఉంది, ఎంతకు నేనైతే ఈ యొక్క లింక్స్ అనేది పెడుతున్నాను, ఎంతకు బుక్ చేసుకోవడం జరిగిందో కూడా ఇక్కడ మీకు క్లారిటీగా మీరైతే చూడొచ్చు. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో వచ్చిన వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. ఇకపోతే రేషన్ కార్డులకు సంబంధించి నిన్నటి రోజున మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇచ్చిన కీలక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే, కొత్త బియ్యం కార్డులకు సంబంధించి చాలా మంది వచ్చే నెల ఏడో తేదీ లాస్ట్ డేట్ అనేది అనుకుంటున్నారు ఆయన అయితే ప్రకటించడం జరిగింది. అయితే రేషన్ కార్డులకు సంబంధించి మార్పులు చేర్పులతో పాటు కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ఇది నిరంతర ప్రక్రియ అని, ఎప్పుడైనా సరే మీరు ఖాళీగా ఉన్నప్పుడు కనుక వెళ్ళి బుక్ చేసుకున్న అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మీకు కొత్త ration card అంటే మీరు ఏదైతే రేషన్ కార్డుకి సంబంధించి అప్లై అనేది చేసుకుంటారో వాటిని ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజుల్లో పరిశీలించి మీకు తప్పనిసరిగా క్యూఆర్ కోడ్తో కూడిన స్మార్ట్ ration card అందజేస్తామని అయితే తెలియజేశారు. అంటే రేషన్ కార్డుకి సంబంధించి ఎటువంటి లాస్ట్ డేట్ అనేది మీకైతే లేదు. ప్రతి నెల ఎప్పుడైనా సరే మీరైతే అప్లై అనేది చేసుకోవచ్చు. ఇది నిరంతరంగా జరుగుతుందని, మీరు రేషన్ కార్డుకి సంబంధించి ఎటువంటి మార్పులు చేర్పులు అనేది ఆన్లైన్ లో చేసుకున్నా కూడా వెంటనే ఆన్లైన్ లో విత్ ఇన్ సెకండ్స్ లో అప్డేట్ అనేది అయిపోతాయని, మీకు కార్డులో పేర్లు అనేది లేకపోయినా కూడా ఆన్లైన్ లో మీకు పూర్తి వివరాలు ఉంటాయనే సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి కనుక చూసుకున్నట్లయితే నిన్నటి రోజు వరకు మనకు ఈ నెల ఏడో తేదీ నుంచి ప్రారంభించిన రేషన్ కార్డులకు సంబంధించిన మార్పులు చేర్పులతో పాటు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఐదు లక్షల నలభై ఎనిమిది వేల నూట డెబ్బై ఆరు మందికి సంబంధించి ఇప్పటివరకు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు, ఇందులో మార్పులకు మాత్రమే నాలుగు లక్షల నాలుగు లక్షల దరఖాస్తులు వచ్చినట్లు, కేవలం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అరవై వేల మంది మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే గుర్తించడం జరిగింది. వీరందరికీ సంబంధించి ఇరవై ఒక్క రోజులు పరిశీలించి అర్హులైన వారికి క్యూఆర్ కోడ్ తో కూడిన రేషన్ కార్డులు అనేది జూన్ నెలలో లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఇకపోతే మనకు రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేడో తేదీ వరకు రేషన్ సరుకులు అనేది రేషన్ దుకాణాల ద్వారా మాత్రమే పంపిణీ చేయబోతున్నట్లయితే తెలియజేశారు. ప్రస్తుతం ఏదైతే ఇంటి వద్దకే పంపిణీ చేస్తున్న వాహనాల ద్వారా రేషన్ సరుకుల పంపిణీ అనేది ఉందో దీన్ని పూర్తిగా నిలుపు అనేది వేసినట్లు, ప్రస్తుతం ఒకటో తేదీ నుంచి పదిహేడో తేదీ వరకు రేషన్ దుకాణాల ద్వారా మాత్రమే రేషన్ సరుకులు తీసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు అలాగే అరవై ఐదు సంవత్సరాల పైబడిన వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే డీలర్లు ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు ఇంటి వద్దకే వచ్చి ఈ యొక్క రేషన్ సరుకులు వారికి అయితే పంపిణీ చేయబోతున్నారు. ఒకవేళ ఆ యొక్క సమయంలో కనుక లేకపోయినట్లయితే వారు నేరుగా ఈ యొక్క రేషన్ దుకాణాలకు వెళ్ళి కూడా మీరైతే తీసుకోవచ్చు. మొదటి ఐదు రోజులు మాత్రం తప్పనిసరిగా రేషన్ డీలర్లే మీకు ఈ యొక్క అంటే ఈ యొక్క పదహైదు లక్షల మంది వృద్ధులు దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఇంటి వద్దకే ఈ యొక్క రేషన్ సరుకుల పంపిణీ అనేది అయితే చేపట్టబోతున్నారు. ఇకపోతే మిగిలిన వారికి ఏ సమయంలో రేషన్ సరుకులు పంపిణీ చేస్తారంటే మనకు ఎప్పుడైనా సరే మీరు రేషన్ సరుకులు మీకు ఏదైతే తీసుకోవచ్చు. అయితే దీనికంటూ ఒక సమయాన్ని అయితే కేటాయించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జూన్ ఒకటో తేదీ నుంచి పదిహేడో తేదీ వరకు రేషన్ సరుకుల ద్వారా మొట్టమొదటిసారి రేషన్ సరుకులు అనేది కూటమి ప్రభుత్వం ద్వారా పంపిణీ చేస్తున్నారు. కాబట్టి రేషన్ డీలర్లు ఆనందంగా ఉన్నారని, రేషన్ డీలర్లు పండగ వాతావరణం వచ్చే విధంగా డెకరేషన్ అనేది రేషన్ దుకాణాలలో చేసుకుని పూర్తి స్థాయిలో ఆ రోజున ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు రేషన్ సరుకుల పంపిణీ చేయాలని, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు పంపిణీ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. అంటే రెండు షిఫ్టుల్లో ఈ యొక్క రేషన్ సరుకుల పంపిణీ అయితే చేపట్టబోతున్నారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ యొక్క రేషన్ సరుకులు పంపిణీ చేసే విధంగా చర్యలు చేపట్టుకోవాలన్న సమాచారం అయితే రావడం జరిగింది. రేషన్ దుకాణాల వద్ద సరుకుల పంపిణీ విషయంలో ఎటువంటి అవకతవకలు అనేది జరగకుండా, తూకాల విషయంలో ఎటువంటి తప్పులు అనేది జరగకుండా అదే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఈ విధంగా రేషన్ సరుకుల పంపిణీ అనేది చేపట్టబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే రేషన్ కార్డులకు సంబంధించి ప్రస్తుతం రిజిస్ట్రేషన్ కొన్ని మార్పులు చేర్పులు అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం ఎవరైతే పెళ్లి అనేది చేసుకున్న వారు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది అవసరం లేదని, అలాగే వారి యొక్క వివాహానికి సంబంధించిన ఫోటో అనేది కూడా అవసరం లేదని, వారికి సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్లు అనేది లేకపోయినా కూడా కొత్తగా పెళ్లి అనేది అయిన వారికి సంబంధించిన రేషన్ కార్డులో ఎటువంటి డాక్యుమెంట్లు అనేది లేకపోయినా కూడా సంబంధిత గ్రామ అలాగే వార్డు సచివాలయం సిబ్బంది తప్పనిసరిగా డాక్యుమెంట్లు తీసుకోవాలని సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. వివాహం అనేది అయిన వారు బియ్యం కార్డులో పేరు చేర్చుకోవాలంటే వివాహానికి సంబంధించిన పెళ్లి పత్రిక కానీ ఫోటోలు కానీ మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది అవసరం లేదని, వీటిని అడగొద్దని గ్రామ అలాగే వార్డు సచివాలయం సిబ్బందికి అయితే సమాచారం అయితే అవడం జరిగింది.
అలాగే వయసుతో సంబంధం అనేది లేకుండా మీకు అర్హత కనుక ఉన్నట్లయితే ఎవరైనా సరే రేషన్ కార్డుకు ఎప్పుడైనా సరే మీరు అప్లై అనేది చేసుకునే వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. ఇకపోతే మెయిన్ గా చాలా మంది ఈ ప్రస్తుతం అప్లై అనేది చేసుకోవడానికి అడుగుతున్నది ఏమిటంటే, మా యొక్క కుటుంబంలో తల్లిదండ్రులు ఉన్నాము, మా యొక్క కుటుంబంలో పిల్లలు ఉన్నారు, వారు ఉద్యోగాలు అనేది చేస్తున్నారు, తల్లిదండ్రులకు ప్రభుత్వ పథకాలు రావట్లేదని, పిల్లలను వెంటనే రేషన్ కార్డులో కనుక తొలగించినట్లయితే మాకు ప్రభుత్వ పథకాలు వస్తాయి కాబట్టి ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ అనేది అంటే అంటే ఉద్యోగాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారిని కనుక తొలగించినట్లయితే, అంటే వారు ముఖ్యంగా ఉద్యోగం చేస్తున్నారంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఖచ్చితంగా కడుతుంటారు కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారికి ration card అనేది రాదు కాబట్టి ఆ యొక్క వ్యక్తిని కనుక తొలగించినట్లయితే తల్లిదండ్రులకు రేషన్ కార్డులు వస్తాయని చాలా మంది అయితే అనుకుంటున్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతానికి తొలగించడానికి మాత్రం కొన్ని కండిషన్ అనేది పెట్టడం జరిగింది. ఎవరి యొక్క పేరు అనేది ప్రస్తుతం రేషన్ కార్డు నుంచి అయితే తొలగించట్లేదు. ప్రస్తుతం వివిధ రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారు, విదేశాల్లో ఉంటున్న వారికి మాత్రమే తమ యొక్క పేరును తొలగించుకునేందుకు అవకాశాన్ని కల్పిస్తున్నట్లు. అయితే ముఖ్యంగా పక్క రాష్ట్రాల్లో ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉండి అక్కడే కనుక స్థిరపడినట్లయితే అక్కడ ప్రభుత్వానికి సంబంధించి ఏదో ఒక డాక్యుమెంట్ కనుక మీరు చూపించినట్లయితే, అంటే తప్పనిసరిగా వారి యొక్క రేషన్ కార్డుల పేరు అనేది తొలగించాలంటే తప్పనిసరిగా ఏదో ఒక డాక్యుమెంట్ ప్రూఫ్ అనేది ఉన్నట్లయితే మాత్రమే వారికి పేరైతే తొలగించడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఎవరైతే మరణించి ఉన్నారో వారికి సంబంధించి మాత్రమే డెత్ సర్టిఫికేట్ తో ఈ యొక్క పేర్లు అయితే తొలగిస్తున్నారు. కుటుంబంలో బ్రతికి ఉండి అంటే ప్రాణాలతో ఉన్న వ్యక్తిని ఎవరైనా సరే తొలగించాలి అంటే మాత్రం, అంటే తొలగించడం అంటే పూర్తిగా రిమూవ్ అనేది చేయాలంటే మాత్రం తప్పనిసరిగా దానికి తగ్గ డాక్యుమెంట్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా పక్క రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారు, అలాగే విద్య విదేశాల్లో ఉన్న వారికి మాత్రమే ప్రస్తుతం తొలగించే ఆప్షన్ త్వరలో రాబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే హిజ్రాలు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా బియ్యం కార్డుల కోసం దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. అలాగే చాలా మందికి సంబంధించి చూసుకున్నట్లయితే కుటుంబ యజమానికి సంబంధించిన పేర్లు అనేది అంటే భార్య భార్యకి సంబంధించిన ఇంటి పేరు అనేది భర్తకు, భర్తకు సంబంధించిన ఇంటి పేరు భార్యకు, ఇలాగైతే చాలా వరకు మిస్టేక్స్ అనేది ఉన్నాయని, ఇంటి యజమానికి సంబంధించిన పేర్లో ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే వీటిని మార్చుకునే అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది. ఇటువంటి మార్పులు చేర్పులకు సంబంధించి అంటే వారికి సంబంధించిన పేర్లో తప్పు అనేది ఉన్నా కూడా, అంటే చాలా మందికి సంబంధించిన పేర్లో తప్పులు అనేది ఉన్నాయని చాలా వరకు అప్లికేషన్ అయితే రావడం జరిగింది. వీరందరికీ సంబంధించి తప్పనిసరిగా ప్రస్తుతం సంబంధిత గ్రామాలకి వార్డు సచివాలయం సిబ్బందికి అయితే అనుమతి అయితే లేదు. ఇప్పుడు మాత్రం తహసీల్దార్కి సంబంధించిన అంటే తహసీల్దార్కి సంబంధించిన లాగిన్ లో మాత్రమే ఈ యొక్క రేషన్ కార్డులో పేర్లు అనేది తప్పుగా కనుక ఉన్నట్లయితే సవరించుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. రేషన్ కార్డులో ఎవరికి సంబంధించిన పేర్లు కనుక తప్పుగా కనుక నమోదు అనేది అయి ఉన్నట్లయితే అటువంటి వారందరూ మాత్రం తప్పనిసరిగా తహసీల్దార్ కార్యాలయానికి కనుక వెళ్ళినట్లయితే, అంటే మీకు సంబంధించిన తహసీల్దార్ కార్యాలయం ఎక్కడైతే ఉంటుందో అక్కడ కనుక వెళ్ళినట్లయితే దానికి తగ్గ డాక్యుమెంట్ కనుక చూపించినట్లయితే మీ యొక్క పేరు అనేది అయితే సవరించడం జరుగుతుంది. అంటే తప్పులుగా కనుక ఉన్నట్లయితే వాటిని అయితే మార్చడం జరుగుతుంది. అలాగే కుటుంబంలో ఒకరిని కనుక తొలగించి మిగిలిన వారికి కార్డు అనేది ఇవ్వాలంటే చాలా వరకు సమస్యలు అనేది ఎదురవుతున్నాయి. అంటే అంటే కుటుంబంలో ఇద్దరు కనుక ఉన్నట్లయితే, అంటే భార్యాభర్తలు ఇద్దరు ఉన్నా లేదా పిల్లలు ఇద్దరు కనుక ఉన్నట్లయితే, లేదా ఇద్దరు ఎవరైనా సరే ఉండి వారికి సంబంధించిన మిగిలిన వారికి సంబంధించిన కార్డులో పేరు అనేది తొలగించాలంటే ప్రస్తుతం హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ నుంచి ఆ యొక్క లబ్ధిదారుడు ఎవరినైతే తొలగించాలనుకుంటున్నారో వారిని అయితే తొలగించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ సంబంధించి చాలా వరకు అవకతవకలు గత ప్రభుత్వ హయాంలో జరిగాయని, ప్రస్తుతం హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కారణంగా చాలా వరకు ఈ యొక్క రిజిస్ట్రేషన్ కూడా ఆలస్యం అనేది అవుతున్నట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ప్రస్తుతం ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసే సమయంలో సర్వర్ లో చాలా వరకు సమస్యలు అనేది వస్తున్నట్లు, రానున్న రెండు మూడు రోజుల్లో ఈ యొక్క సమస్యను పరిష్కరించి వెంటనే వీరికి కూడా ఈ యొక్క అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో చాలా వరకు తప్పులు అనేది నమోదు అయి ఉండడం కారణంగా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన స్ప్లిట్టింగ్, అలాగే స్ప్లిట్టింగ్ విషయంలో చాలా వరకు ఈ యొక్క ప్రాబ్లమ్స్ అనేది ఎదురవుతున్న అవుతున్నట్లయితే గుర్తించడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఐదు లక్షల యాభై వేల మందికి సంబంధించిన దరఖాస్తులు అనేది వచ్చాయి కాబట్టి వీటన్నింటినీ ఎప్పటికప్పుడు పరిశీలించే విధంగా వీరికంటూ ఒక టైం లైన్ అనేది ఇవ్వడం జరిగింది. గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో ఎన్ని రోజులు, అలాగే ఎంపీడీఓ కార్యాలయంలో ఎన్ని రోజులు, అలాగే మండల స్థాయిలో ఎన్ని రోజులు అనే దానికి సంబంధించిన టైమింగ్ అనేది ఇచ్చామని, ఇరవై ఒక్క రోజుల తప్పనిసరిగా ఆ యొక్క సంబంధిత అధికారి రేషన్ కార్డుకు సంబంధించిన వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి లబ్ధిదారులకు ఈ కేసు అనేది పూర్తి చేయాలని, వచ్చే నెల ఒకటో తేదీ నుంచి రేషన్ సరుకుల పంపిణీలో ఎటువంటి అవకతవకలు అనేది జరగకుండా కొత్త రేషన్ కార్డు అనేది లబ్ధిదారులకు అందజేస్తున్నాం కాబట్టి పక్కా ప్రణాళికతో ఈ యొక్క నిర్ణయాన్ని అమలు చేయాలని సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైనా సరే మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నా, లేదా మీకు సంబంధించిన ration card అనేది వచ్చిందా లేదా, లేదా మీ యొక్క అప్లికేషన్ అనేది కరెక్ట్ గా ఉందా లేదా చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీకు సంబంధించిన పూర్తి అప్డేట్ మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇందులో మీకు సంబంధించిన రేషన్ కార్డుకు సంబంధించిన నంబర్ ద్వారా కొత్త రేషన్ కార్డు అనేది వచ్చిందా, అప్రూవల్ అనేది చేశారా, రిజెక్ట్ అనేది చేశారా, అన్ని మీరైతే అక్కడైతే చెక్ చేసుకోవచ్చు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. ఎప్పటికప్పుడు తాజా అప్డేట్స్ ప్రతి ఒక్కటి నేను ఆ యొక్క ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను. అంటే యూట్యూబ్ లో వీడియో అనేది పోస్ట్ చేయడానికన్నా ముందుగానే నేనైతే అందులో పోస్ట్ చేస్తాను చిన్న చిన్న అప్డేట్స్ మొత్తాన్ని. ఇటువంటి క్లారిటీతో మీకు అంటే ఏదైనా సరే సమస్యలకు సంబంధించిన ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకోవడానికి మాత్రమే నేను యూట్యూబ్ లో వీడియోలు అనేది అప్లోడ్ అనేది చేస్తాను. ఏదైనా సరే రిజిస్ట్రేషన్ కి సంబంధించిన తేదీలు ప్రకటించడంలో కానీ, పేమెంట్ అనేది సంబంధించిన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానీ, వీటన్నిటికి సంబంధించి నేను టెలిగ్రామ్ ఛానల్ ముందుగా అయితే పోస్ట్ చేస్తాను. తప్పనిసరిగా వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు.